మీకు ఇబ్బంది లేదు సార్, రవికుమార్ సార్ చెప్పండి అని చెప్పి చెప్పండి ఒకసారి, చేయమంట ఫోనా సార్.
డెమోక్ర డెమోక్రసీలో పిల్లర్, ఫోర్త్ పిల్లర్ ఇది. ఏం
నా పేరు వేముల సతీష్ కుమార్. మేము ఆ రోజు సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగంగానే అక్కడ సీఎం చూసి వెళ్ళిపోయాము. మేము ఆ స్కూల్ దగ్గర అయితే లేము, స్కూల్ దగ్గర అయితే లేము మేము. మీరే గారు కొట్టింది అది ఇది అని బెదిరించి పోలీసు వాళ్ళు నైట్ పదకొండింటికి మా అమ్మ మా అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో భయపెట్టారు. మా ఫ్రెండ్స్ని నన్ను అందరినీ తీసుకెళ్ళి.
ఇప్పుడు నువ్వు రాయితో ఆయన్ని కొట్టావా?
మేమెందుకు కొడతాం సార్, మేమైతే కొట్టలే. మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం, బయలుదేరి పనికి. మేమైతే కొట్టలే.
అంటే మీరు ఉన్నావా?
అసలు నేను ఆ లేని కూడా లేను సార్. ముఖ్యంగా
ఇప్పుడు ఏ ఏ పోలీసులు తీసుకెళ్ళి ఏం చెప్పారమ్మా, ఏమన్నారు నిన్ను?
నిన్నైతే అటు వంద అడుగుల రోడ్డు వైపు చీకటికొండ రోడ్లోకి తీసుకెళ్ళి కారులో సార్లు కూర్చోబెట్టి గన్లు అవి పెట్టించి పోయి బెదిరించిండ్రు. కేసు ఒప్పుకో
అంటే ఎవరైనా పార్టీ వాళ్ళు చేయమని చెప్పినారని చెప్పమని అడిగారా?
ఒకసారి త్రిబుల్ స్టార్ సార్ అయితే రెండు లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అని భయపెట్టించారు.
ఎవరు ఆయన పేరేంది?
పేరు తెలీదు.
నేను కొట్టలేదు, నువ్వు ఇన్ని రోజులు నువ్వు జైల్లో ఉన్నావు, దీని మీద ఎలాంటి న్యాయం కావాలంటే?
నేను తప్పు చేయలేదు, నేను కొట్టలేదు.
అంటే నీకేమన్నా మళ్ళీ ఇప్పుడు భయం ఏమైనా ఉందా? మళ్ళీ వాళ్ళు ఏమైనా పోలీసులు వచ్చి నీ మీద ఏదైనా? చెప్పు చెప్పు.
భయం. పోలీసు వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఏమైనా భయపెడతారేమో అని భయం. కేసు ఒప్పుకో డబ్బులు ఇస్తాం, లేకపోతే కొడతాం చంపేస్తాం అని భయపెట్టారు.
ఆ రోజు పార్టీ చేసుకున్నావు అంటే
పార్టీ ఏం చేసుకోవాలి, నా బర్త్డే అయితే కేక్ కటింగ్ చేసుకున్నాం. దానివల్ల నన్ను ఎత్తుకు పోలీసులు.
జగన్మోహన్ రెడ్డి గులకరాయ్ కేసులో డిఫెన్స్ లాయర్గా నేను ఈ కేసు వాదిస్తున్నాను. ఈ కేసులో గుల్కరాయ్ కేసులో సతీష్ అనే అబ్బాయికి, వేముల సతీష్ అనే అబ్బాయికి బెయిల్ వచ్చేసింది, బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరు అయిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు చాలా ఈ ఈ కేసు ఒత్తిడి తీసుకొచ్చారు. మరి వాళ్ళు క్యాన్సిలేషన్ కోసం హైకోర్టుకి వెళ్ళారు, కానీ హైకోర్టు క్యాన్సిలేషన్ యాక్సెప్ట్ చేయలేదు. కానీ వా జామీన్ పెట్టిన దాంట్లో కూడా నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. సో జామీన్ పెట్టిన తర్వాత కూడా మనమే కోర్టుకి కన్విన్స్ చేసి ఈరోజు ఆ ముద్దాయిగా ఉన్న సతీష్ కుమార్కి నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు. ఆయన ఒక గంటల రెండు గంటల విడుదల అవుతుంది నెల్లూరు నుంచే. ఫర్దర్గా ఈ ఈ కేసులో ఏదైనా ప్రోగ్రెస్ ఉంటే కూడా నేను మీకు రిపోర్ట్ చేస్తాను. ఈ ఈ కేసులో పర్టికులర్గా పోలీసు వాళ్ళు కోర్టుల హత్యాయత్నము ప్రూవ్ చేయలేకపోయారు. ఎందుకంటే హత్యాయత్నంకి వాడిన వెపన్ను గుల్కరాయ్ గుల్కరాయ్ వెపన్ లిస్ట్లో రాదు అని నేను కోర్టుకి నమ్మించాను. ఎందుకంటే వెపన్ ఒక లిస్ట్ ఉంటుంది, వెపన్ లిస్ట్లో గుల్కరాయ్ రాదు. సో కోర్టు కోర్టు అడిగింది మరి ఈ గుల్కరాయ్ వెపన్ లిస్ట్లో వస్తుందని, వెపన్ లిస్ట్లో రాదు. మరి హత్యాయత్నం చేయాలంటే అతనికి ఇతనికి ఎనిమిటీ ఉండాలి, అవును కదా? ఇతనికి అతనికి శత్రుత్వం ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఆ సతీష్ కుమార్కి శత్రుత్వం కూడా ఏం లేదు. సో కోర్టు కూడా అది కూడా నమ్మింది. మరి సతీష్ కుమార్ ఒక అమాయకుడు అబ్బాయి, ఒక ఇల్టరేట్ బాయ్, ఒక ఏం పూర్ ఫ్యామిలీ బాయ్, వాళ్ళ ఏమంటారు తల్లిదండ్రులు ఒక labour family. Jaganmohan Reddy ex chief minister of కొడుకు, ఆయన చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అతని ఇతనికి ఏమంటారు శత్రుత్వం ఏముండదు. జగన్మోహన్ రెడ్డి కావాలని చేసిన ఇది ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా కోడికత్తి డ్రామా చేశారు, ఈ టైం ఈ గుల్కరాయ్ డ్రామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి బిఫోర్ ఎలక్షన్ ఇటువంటి టాక్టిక్స్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇన్నోసెంట్గా ఉన్నారు కదా, వాళ్ళని నమ్మించి ఏమంటారు పోలీసుని మోసం చేసేసి ఆ లబ్ధి పొందాలని విధానంలో ఆయన ఉంటాడు. అదే విధంగా దీన్ని కూడా ఆయన చిత్రీకరించారని కోర్టుకి నేను నమ్మించాను. కోర్టు నమ్మేసి ఈ ఈ కేసులో ఆ ముద్దాయి ఉన్న సతీష్కి బెయిల్ ఇచ్చిందమ్మా. అదే కదా సార్, నేను కోర్టుకి కూడా అదే నమ్మించాను. ఎందుకంటే ఎప్పుడన్నా పిల్లి మర్డర్ అయితే ఎలక మీద డౌట్ వస్తుంది, కానీ ఎవరు అజంప్షన్ చేయరు, ఎవరు అనుమానం చేయరు ఇది చేసింది నేరం కుక్క అని. ఎందుకంటే పిల్లికి స్ట్రాంగ్గా కుక్క ఉంటాడు, కానీ నా డౌట్ ఎవరి మీద వెళ్తుంది? ఎలక మీద వెళ్తుంది. సో ఇక్కడ వైసీపీ టీడీపీ గొడవల్ల ఏదైనా వైసీపీ వాళ్ళకి అయిందనుకో టీడీపీ మీద నేను నెట్టేస్తారు. కానీ ఈ కానీ ఈ వైసీపీ వాళ్ళు దాన్ని దీని ఇంకా ఎవరు ఉన్నారో అది ఎవరు ఎస్టాబ్లిష్ చేయక లేకపోయారు. దీంట్లో యాక్చువల్ ఆ అబ్బాయి పదమూడు తారీఖు పదమూడు ఏప్రిల్కి అతను రెండు వందల రూపాయలు తీసుకుని అదే మేమంతా సిద్ధము ర్యాలీలో అతను కూడా ఒక కార్యకర్తగా వెళ్ళాడు. ఆ ఫోర్టీన్ ఏప్రిల్కి అతని బర్త్డే, ఆ బర్త్డేలా సీసీ కెమెరా ఫుటేజ్లో అక్కడ కేక్ కట్ చేస్తానంటే పోలీసులు అనుమానించేసి ఆహా ఈడ చేశాడేమో, అందుకే ఈడు ఇక్కడ ఎగిరి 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 వాడు డ్యాన్స్ చేస్తున్నాడు, అయితే ఇతనే అనుమానితుడని అనుమానంతో అతను పట్టేసి, అరే నువ్వు నా నువ్వు నువ్వు కొట్టినా నీ చెప్పుకోరా చెప్పురా, లే లేకుంటే మీ అమ్మా నాన్న చంపేస్తారు, అక్కడ గన్ను ఉంది నీకు ఇప్పుడే పేలుస్తానంటే సార్ మీరు చెప్పినాక నేను వింటానని అలా అతను ఇచ్చిన స్టేట్మెంట్. దాని తప్ప వాళ్ళ వాళ్ళ పోలీస్ దగ్గర ఏమి ఆధారాలు లేవు. వెళ్ళాలి సార్. సార్ కోడికత్తి గుల్ కేసులో గుల్కరాయ్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా దాంట్లో కూడా కోర్టుకి రాలేదు. అందుకే కదా అప్పుడు గట్టిగా చెప్పాను రావాలి జగన్ చెప్పాలి సాక్ష్యం అని. ఈ ఈ గుల్కరాయ్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు one sixty one statement record చేయలేదు. జగన్మోహన్ రెడ్డి విధి విధానాన్ని గౌరవించాలి, ఆయన కాన్స్టిట్యూషన్ పర్సన్, ఆ తల్లి లాంటి మనిషి ఆయన. ఆయన వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన one sixty one statement statement record చేయాలి, ఆయన ఏమైంది అని చెప్పాలి, మరి సీన్ ఆఫ్ అఫెన్స్కి కూడా విజిట్ చేయాలి. కానీ పోలీసు వాళ్ళు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర వెళ్ళి కూడా ఆయన రికమ రికార్డ్ చేయలేదు. నేను అది కూడా కోర్టులో ఇన్లైట్ చేశాను. కోర్టు కూడా చాలా సీరియస్గా దాన్ని కూడా నోటీసులా తీసుకుంది. ఏం మీరు ఇప్పటి వరకు మన జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఎందుకు రికార్డ్ చేయలేకపోయారంటే వాళ్ళ పోలీసు వాళ్ళు ఏం చెప్ చెప్పలేకపోయారు. సో దానివల్ల ఈ గుల్కరాయ్ కేసులో సతీష్ కుమార్కి బెయిల్ వచ్చిందని నేను నమ్ముతున్నానమ్మా.
మీ పేరు?
నా పేరు వేముల దుర్గారావు సార్. సతీష్ వాళ్ళ ఫాదర్ని. మాది విజయవాడ. గులకరాయి కేసు మీద వచ్చాము. మా అబ్బాయికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు సార్. అనవసరంగా ఏదో ఎవరినో వాళ్ళని తీసుకొచ్చి కేసులో పెట్టేసి వాళ్ళు తప్పుకున్నాం అన్నట్టుగా పోలీసు వాళ్ళు చేశారు సార్. మా అబ్బాయికి అయితే ఏ సంబంధం లేదు, అసలు వేయలేదు, అటు వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఆ నైటు పద్నాలుగో తారీఖు పుట్టినరోజు, పదమూడో తారీఖు నైటు పన్నెండింటికి కేక్ కట్ చేసుకున్నాడు మా మా గూడెంలో ఆర్చి దగ్గర. అది చూసి ఈడే కొట్టాడు అన్నట్టుగా తీసుకొని వెళ్ళి ఆ కేసులో బనాయించారు సార్. ఆ కేసుకి మాకైతే మా అబ్బాయికి అయితే ఎటువంటి సంబంధం లేదు. ఏదో ఆ దేవుళ్ళలాగా సలీం సార్ వచ్చేసి నేను ఉన్నానులే అనేసి ఈ కేసు తీసుకొని ట్యాకప్ చేశాడు సార్. ఆ సార్ కానీ లేకపోతే ఇంకా మా పిల్లోడు వచ్చేవాడు రాదో కూడా తెలియదు. అంతా దుర్గమ్మ తల్లి ఆ సార్ని పంపించింది అనుకుంటున్నాను సార్. ఈ కేసుకి మాకు మా అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు సార్.
మీకు ఎలాంటి న్యాయం కావాలి
మాకు ఈ కేసుకి ఇది ఏం మాకు అసలు సంబంధమే లేదు సార్. అది మా ప్రభుత్వం గ్రహించి మా అబ్బాయిని వదిలేస్తే చాలు సార్.
చెప్పి వాళ్ళు ఒక ఒక నిమిషం ఒక నిమిషం కరెక్టేనా?
రాయి లేదు, అదంతా ఉట్టిదే సార్. మా వాళ్ళు మా మనుషుల్ని జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తామంటే వెళ్ళారు. మా ఆడోళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరూ వెళ్ళారు. సార్ వస్తున్నారు జెండా పట్టుకుంటే అరగంట సేపు ఉంటే రెండు వందలు రెండు వందలు ఇస్తాం, కొద్దిగా పెద్దోళ్ళకి మూడు వందలు ఇస్తాము, కొద్దిగా మా నడికార వయసు వాళ్ళకి ఏమో తాగడానికి క్వార్టర్కి డబ్బులు ఇస్తాం మూడు వందల యాభై అన్నట్టుగా తీసుకెళ్ళారు సార్. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి రెండు వందలు మూడు వందలు మూడు వందల యాభై అని తీసుకెళ్ళి ఆ జెండాలు పట్టుకున్నారు సార్. ఆ సార్ వెళ్ళిపోయినాక ఇంక వచ్చేసారు సార్. వచ్చేసి ఇంకా మా నా దగ్గర నాన్న నా పుట్టినరోజు నాన్న అంటే ఇప్పుడు ఎందుకురా రేపు పొద్దున్న కదరా అంటే, లేదు నాన్న నేను ఇప్పుడు కేక్ కోసుకుంటాను అని అంటే సర్లే నాన్న అనేసి ఐదు వందలు ఇచ్చాను. వెళ్ళి కేక్ తెచ్చుకొని మా గూడెంలో అర్చి ఉంటుంది సార్, అర్చికాడ కేక్ కట్ చేసుకున్నాడు సార్. నైట్ పదకొండున్నర పన్నెండు పన్నెండు టైంలో అంట. అరెస్ట్ ఎప్పుడు వచ్చారు సార్? పదిహేనో పదిహేనో తారీఖు సాయంకాలం వచ్చేసి పదకొండు పనుకున్నాడు సార్. అన్నం తినేసి మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం సార్. మా అబ్బాయి కూడా వచ్చాను నాయమ్మటే, ముగ్గురికి పని ఉంది, మేము ముగ్గురం వెళ్ళాం, తల్లి ముగ్గురం. ఆ నైట్ పనుకున్నాడు, అన్నం తిని ప పనుకున్నాడు. పనుకున్నానే నైట్ పదిన్నర పదకొండింటికి వచ్చి ఏంటి సార్ అంటే, ఏనమ్మా కంగారు పడమాకండి, ఇక్కడ సొల్యూషన్ తాగుతున్నారని కంప్లైంట్ వచ్చింది, అందుకోసమే ఎంక్వైరీ చేయటం వరకే మీ అబ్బాయికి ఏమైనా తెలిసేమో అని వచ్చాము, మీరేం కంగారు పడమాకండి, ఆధార్ కార్డు తీసుకుని పోలీస్ స్టేషన్కి రండి, ఏం లేదు మీరు వచ్చే లోపల ఎంక్వైరీ తీసి పంపించేస్తాం అన్నారు సార్. పోలీస్
అంటే ఆ రోజు చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి కొట్టారని?
అసలు ఏం చెప్పలేదు సార్. ఇంకా అప్పుడు తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం ఇంకా మనుషులను చూపించలేదు సార్ పిల్లల్ని. ఆ తర్వాత మళ్ళీ తెల్లారగట్టలు వచ్చి ఒక ఐదుగురు ఆరుగురు మళ్ళీ మా గుడి పిల్లల్ని తీసుకెళ్ళారు సార్. ఒక ఆరుగురు ఏడుగురిని తీసుకెళ్ళారు. ఇంక మనుషుల్ని అయితే మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా చూపించట్లేదు సార్. అంతలోకి సలీం సార్ వచ్చి ఏం జరిగింది ఏంటంటే ఇలాంటి ఇలాంటి ఇలా జరిగింది సార్ అంటే ఆ సార్ వచ్చాడు కాబట్టి కొద్దిగా చాలా వరకు మేము ఇలాగ ఉన్నాం సార్. లేదంటే ఇంక మా పన్ను పాటలు మేము మేము చచ్చేవాళ్ళం, మా పిల్లలు ఇక్కడ చచ్చేవాళ్ళు. అట్లా దేవుళ్ళలాగా వచ్చి ఆ సార్ వల్ల మేము.
నా పేరు రమణ అండి.
అబ్బాయిని ఇట్లా ఒక నిమిషం.
చెప్పు.
నా పేరు రమణండి, మాది విజయవాడ.
అది సతీష్
సతీష్ కుమార్ కోసం వచ్చామండి. మా అబ్బాయిని అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చేసి ఇట్లా చేశారు. అబ్బాయికి అసలు ఈ రాయి పెట్టి కొట్టింది కూడా ఏం తెలియదు. మా అబ్బాయి అసలు అలాంటి వాడు కాదు. మేము కూలీ నాలు చేసుకుని బతికే వాళ్ళం. ఇంట్లో పడుకున్నవన్నీ తీసుకెళ్ళిపోయి ఇలాగా తీసుకెళ్ళి ఇట్లా చేశారు సార్.
అసలు ఏం చెప్పలేదు.
చెప్పలేదు చెప్పలేదు సార్ మాకు. ఏదో సొల్యూషన్ తాగుతున్నారని ఎంక్వైరీకి వచ్చాము. ఎంక్వైరీ చేసేసి ఎమ్మటే పంపించేస్తాము, ఆధార్ కార్డు తీసుకొని స్టేషన్కి రండి అన్నారు. వెళ్ళాము. ఇంకా అక్కడే నైట్ వెళ్ళాము, రెండు గంటల దాకా ఉండి మళ్ళీ వచ్చాము. మళ్ళీ వచ్చి చూస్తే అక్కడ ఎవరు లేరు. అడిగితే ఇక్కడికి ఎవరిని తేలేదన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పావు గంట ఆగి వెళ్తే మళ్ళీ లేదు, నాలుగింటి తెల్లారగట్ట నాలుగింటి దాకా ఉన్నాము. ఇక్కడికి ఎవరిని తేలేదమ్మా, మీరు పొద్దునకి రండి, ఏమన్నా పొద్దునకి వస్తే తెస్తారేమో అంటే ఇంక మేము ఇంటికి వచ్చేసాము. మాకు తెల్లారి ఇంక అప్పటి నుంచి నాలుగు రోజులు మూడు రోజుల దాకా కూడా పిల్లల్ని మాకు ఎవరిని చూపించలేదు, చెప్పలేదు మాకు. తర్వాత రెండో రోజో మూడో రోజో మీ అబ్బాయి రాయిపెట్టి కొట్టాడు అనేసి తీసుకెళ్ళిపోయారు.
రెండో రోజు
మేము అలాంటి మా అబ్బాయి అలాంటి వాడు కాదని మాకు ఎట్లా దేవుడి దయ వల్ల సలీం సార్ గారు వచ్చారు. కానీ ఈ కేసును అంతంగా ఆయనే చూసుకుంటున్నాడు. అలాంటిది ఏం అవసరం లేదు. మా బాబు మాకు మాకు వస్తే మాకు చాలు, మేము అదే అనుకున్నాం.
ఏ కేసు లేకుండా మా బాబుని మాకు పంపిస్తే చాలు సార్.
ఏ కేసు లేకోకుండా మా బాబు మాకు క్షేమంగా ఉంటే చాలు సార్. మాకు ఇంకేం అవసరం, మేమేం ఒకటి గురించి ఏం ఆశించుకోవట్లేదు. మా బాబు మాకు ఉంటే చాలు. పనికి వెళ్తాడు, మట్టి పనికి వెళ్తాడు. వాళ్ళ నాన్నగారు ఏమంటే వెళ్తారు పనికి.
మా అమ్మ
ఒక రోజు వెళ్తే రెండు రోజులు చేస్తే నాలుగు రోజులు ఇంటికాడ ఉంటాడు. బాబుకి కూడా ఆరోగ్యం కూడా సరిగ్గా పని చేయదు. మేము ఉంటేనే తీసుకెళ్తాం, లేదంటే ఇంట్లోనే ఉంచుకుంటాం మేము మా బాబుని.
అంతా దేవుడికే తెలియాలి సార్, మాకేం కావాలి.
అంతా దేవుడికే తెలియాలి సార్. మేము ఇంకా ఎవరి మీద ఎవరిని నిందించి తలుచుకోవట్లేదు. ఇంక అంతా భగవంతుడికే తెలియాలి.